KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
పరిమితికి మించి బరువు రవాణా చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ జాయింట్ కమీషనర్ ఎన్ శివరామప్రసాద్ హెచ్చరించారు. ఒంగోలులోని రవాణా శాఖ కార్యాలయంలో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, చీమకుర్తి ప్రాంతాల నుంచి పరిమితికి మించి బరువు రవాణా చేస్తున్నారని, అందుకు సంబంధించి రవాణా శాఖ చర్యలు చేపడుతుందని తెలిపారు. అధిక లోడు రవాణా చేయడం వల్ల ప్రజలు భద్రతతో పాటుగా రోడ్లు దెబ్బతింటున్నాయన్నారు. అందుకోసం నిరంతరం నిఘా ఏర్పాటు చేసి కేసులు నమోదు చేస్తున్నామని తెలిపారు. జిల్లా నుండి రవాణా శాఖకు ఇప్పటికీ 80% ఆదాయం వచ్చిందని, కేసులు నమోదు చేయడంలో లక్ష్యానికి చేరువగా ఉన్న వసూలు చేయడంలో కాస్త వెనకబడి ఉన్నామని తెలిపారు. వాహనాలకు సంబంధించి లైఫ్ ట్యాక్స్ 3 కోట్ల పెండింగ్లో ఉందన్నారు. డీలర్ల వద్ద నుండి పెండింగ్లో ఉన్న లైఫ్ ట్యాక్స్ వసూలు చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా రహదారులపై బ్లాక్ స్పాట్స్ వద్ద తగిన చర్యలు తీసుకుని ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించినట్టు వెల్లడించారు. సిటిజన్స్ నుంచి వచ్చిన గ్రీవెన్స్ పెండింగ్లో లేకుండా పరిష్కరించేలా ఆదేశించామన్నారు. సమావేశంలో deputy commissioner are Susheela, Markapuram RDO why Srichandana, MVI Kiran Prabhakar తదితరులు పాల్గొన్నారు.
5-26కు సంబంధించిన టార్గెట్, అంటే రెవెన్యూ కలెక్షన్స్ని రివ్యూ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఒంగోలు జిల్లా ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% ఆఫ్ రెవెన్యూ కలెక్షన్స్తో పర్వాలేదు, బాగానే ఉంది. But at the same time ఈ డిటెక్షన్ దాంట్లో చాలా వెనకబడి ఉన్నారు. ఆ డిటెక్షన్ అనేది కూడా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పేసి, క్వార్టర్లీ ట్యాక్స్ ఎక్కడా కూడా నాన్ పేమెంట్ వెహికల్స్ని వదలకూడదు. అదేవిధంగా అదేవిధంగా ఓవర్లోడ్ వెహికల్స్ చాలా ఎక్కువగా వెళ్తున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవర్లోడ్ వెహికల్స్ ఏదైనా కానీ మిస్ అయ్యి మరి మనకు చీమకుర్తి నుంచి కానీ రిమైనింగ్ అదర్ ప్లేసెస్ నుంచి గ్రనైట్కి పెట్టింది పేరు ఒంగోలు జిల్లా. అదే యాంగిల్లో మరి ప్రతి ఒక్కరూ కూడా ఓవర్లోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఏ ఒక్క బండి కూడా ఓవర్లోడ్తో వెళ్లకుండా ఉండే విధంగా చూడాలని చెప్పేసి మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరికీ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మా డీటీసీ గారికి అట్లాగే ఆర్టీఓ గారికి వీళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గ్రూప్ చెకింగ్ కండక్ట్ చేయాలి. అదేవిధంగా 24/7 వాళ్లకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కు డ్యూటీస్ వేసి మరి ఏ ఒక్క ఓవర్లోడ్ వెహికల్ కూడా పాస్ అవ్వకుండా వెళ్ళే విధంగా చూడాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిమైనింగ్ అదర్ లైఫ్ ట్యాక్స్ కూడా చాలా తక్కువ ఉంది, దాదాపు 3 crores మైనస్లో ఉంది. కాబట్టి లైఫ్ ట్యాక్స్ ఎందుకు మైనస్లో ఉంది అనేది ఈ డీలర్స్ దగ్గర నుంచి డీలర్ ఇన్స్పెక్షన్ కూడా చేయమని చెప్పేసి చేపించాలని చెప్పేసి డీటీసీ గారికి చెప్పడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ని పంపించి ఏమైనా వెహికల్స్ మరి టీఆర్ చేయకుండానే బళ్ళు డెలివరీ ఇచ్చేయడం కానీ, ఆ విధంగా మరి లైఫ్ ట్యాక్స్లు కలెక్ట్ చేయకుండా వెహికల్స్ డెలివరీ ఇవ్వడం కానీ అట్లా ఏమైనా చేస్తున్నారా ఇవి వెరిఫై చేసి ఆ కన్సర్న్డ్ మరి డీలర్స్ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి quarterly tax vehicles, non payment vehicles చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఎక్కువగా కూడా మరి ఒంగోలు జిల్లాలో ఆ పరిస్థితి రావడం అనేది దాదాపుగా 2 crores వరకు పెండెన్సీ కనబడతా ఉంది. వాటిని కాన్సన్ట్రేట్ చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కి మండల్ వైజ్ వెహికల్స్ సెగ్రిగేట్ చేసి మరి దాదాపు 10 మంది ఇన్స్పెక్టర్లు ఉన్నారు కాబట్టి మా ఒక్కొక్క ఇన్స్పెక్టర్కి 2 మండలాల చొప్పున వాళ్ళకి అలాట్ చేసి డీటెయిల్గా మైక్రో లెవెల్లో వెరిఫై చేసి రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఆఫీసులో కూడా ఏ ఒక్క క్లర్క్ని కూడా మరి ఈ యొక్క ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా మాకు అన్పెయిడ్ వీసీఆర్స్ దాదాపు ఒక 2000 to 3000 unpaid VCRs ఉన్నాయి. ఆ అన్పెయిడ్ వీసీఆర్స్ అన్నిటి కూడా నోటీసులు ఇచ్చి అదేవిధంగా ఆ అమౌంట్ అంతా కూడా రియలైజ్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి డిటిసి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క మినిస్ట్రియల్ స్టాఫ్ ద్వారా ఈ యొక్క పనిని మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైనా సరే ఓవర్లోడ్ వెహికల్ మీదే చాలా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాలి. డిటిసి గారు కూడా మరి గ్రూప్ చెకింగ్ ఒక గ్రూప్ని తీసుకొని రోడ్డు మీద చెకింగ్ చేయించాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టీఓ గారు ఒక గ్రూప్ని ఆల్టర్నేట్ డేస్లో చెక్ చేస్తారు. ఎక్కడా కూడా ఏ యొక్క స్లాక్నెస్ అనేది లేకుండా మరి చాలా సీరియస్గా దాని మీద యాక్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాము. అదేవిధంగా రెవెన్యూ కలెక్షన్స్లో కూడా ఈ యొక్క ఏవైతే మైనస్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పాజిటివ్ లెవెల్లో వచ్చేటట్టు, అంటే మాకు 100% టార్గెట్ అచీవ్ అయ్యే విధంగా మరి ఇన్స్పెక్టర్తో కానివ్వండి, మినిస్ట్రియల్ స్టాఫ్తో కానివ్వండి పని చేయించి డిటీసీ గారు వాళ్ళ నుంచి వర్క్ తీసుకొని 100% target achieve, revenue collections achieve అవ్వాలి. అదేవిధంగా రోడ్ సేఫ్టీ యాంగిల్లో ఎవరు కూడా మరి ఈ హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ డ్రైవ్ చేయడం, అదేవిధంగా మరి డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానివ్వండి, వాటి మీద కూడా గ్రూప్ చెకింగ్స్ కండక్ట్ చేసి మరి ఈ యొక్క రోడ్ సేఫ్టీ యాంగిల్లో రహదారి ప్రమాదాలని నియంత్రించే విధంగా మరి యాక్ట్ ఇది చేయాలి, ఎన్ఫోర్స్ చేయాలని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి జిల్లాలో ఎక్కడా కూడా ఈ రహదారి ప్రమాదాలని తగ్గించేదానికి బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసే కార్యక్రమం కూడా ఆల్రెడీ చేస్తున్నారు. వాటిని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ డిఎల్ మరి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో పెట్టి వాటిని మరి ఆ బ్లాక్ స్పాట్స్ రెడ్యూస్ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ప్రతి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కూడా మరి వచ్చే పబ్లిక్కి సిటిజన్ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్కి అటెండ్ అవుతున్నాం ప్రతి మండే. అట్లాగే డిపార్ట్మెంట్ తరపున ఎవరైనా సిటిజన్స్ కనుక సఫర్ అవుతున్నారు, ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే ఇమ్మీడియట్లీ వాటికి అటెండ్ అయ్యి ఏ ఒక్క సిటిజన్ కూడా ఇబ్బంది పడకుండా ఆ గ్రీవెన్స్ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఆ కండిషన్స్లో మరి ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్స్కి రావడం జరిగింది. రిమైనింగ్ ఆల్ అదర్ థింగ్స్ అన్నీ కూడా చాలా మంచిగానే అప్డేట్ చేసుకొని ఉన్నారు. ఓన్లీ మనకు కావాల్సిందంతా కూడా రెవెన్యూ కలెక్షన్స్ ప్లస్ సిటిజన్స్కి ఇవ్వాల్సిన సర్వీసెస్ చాలా నీట్గా ఇబ్బంది లేకుండా వితౌట్ డిస్టర్బెన్స్ ఆఫ్ సిటిజన్ వాళ్ళకి సర్వీసెస్ ఆన్లైన్లోనే వెళ్తాయి కాబట్టి almost all 90% of citizen services అన్నీ కూడా ఆన్లైన్లోనే సెటరైట్ అయిపోతాయి, వాహన్ పోర్టల్ ద్వారా లేదంటే సారథి పోర్టల్ ద్వారా. ఓన్లీ ఒక 10% ఆఫ్ పీపుల్ మాత్రం ఏదైనా టెక్నికల్ ఎర్రర్ వచ్చి వాళ్ళ ఆఫీస్కి రావడం జరుగుతుంది. ఆ వచ్చిన వారిని గౌరవించి వారికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ పే చేస్తూ అట్లాగే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని వీలైనంత త్వరగా మరి ఈ యొక్క ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. Thank you.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా?
Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805221525.